Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present NBK109 మూవీలో నటిస్తున్నారు. NBK109 movie తర్వాత Boyapati Srinu డైరెక్షన్లో బాలయ్య నటిస్తారనమాట BB4 మూవీలో. అయితే దిల్ రాజు టాలీవుడ్ అగ్ర నిర్మాతలో ఒకరన్నమాట. తన యొక్క చిత్రాలు కుటుంబ కథా చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటుందన్నమాట. అయితే టాలీవుడ్లో అగ్ర హీరోలందరితో తను సినిమా అయితే తీశారు, ఒక balakrishna చిరంజీవితో తప్ప. ఆ లోటును కూడా తీర్చుకునే ప్రయత్నాల్లో దిల్ రాజు ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి balakrishnaతో NBK111 అంటే NBK111 cinema balakrishnaతో చేయడానికి గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు దిల్ రాజు. అందుకోసం కొన్ని కథలను కూడా సిద్ధం చేసినట్లుగా సమాచారం. తాజాగా దిల్ రాజు balakrishna కోసం కొన్ని కథలు విన్నారని, అందులో బాలయ్యకు ఏది నచ్చితే ఆ కథతో సినిమా చేయడానికి సన్నాహాలు చేస్తున్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. ఈ మధ్య కాలంలో బాలయ్య కథల్ని ఆయన కూతురు తేజస్వి వింటున్నారట. ఆమెకు నచ్చితేనే ఆ కథ బాలయ్య వరకు వెళుతుందట. బ్రాహ్మణి కూడా కొన్ని కథలు విన్నారని, అందులో ఒకటి నచ్చిందని, ఇదే కథ బాలయ్యకు నచ్చితే పట్టాలెక్కడం ఖాయమని ఇన్సైడ్ వర్గాల యొక్క టాక్ అనమాట. అయితే ఇప్పుడు బాలయ్యకు కథ చెప్పిన దర్శకుడు ఎవరనేది సస్పెన్స్ గా ఉందన్నమాట. దిల్ రాజు బ్యానర్ లో balakrishna ఎప్పుడో సినిమా చేయాల్సి ఉంది. బాలయ్య 100వ సినిమా చేయడానికి అప్పట్లో దిల్ రాజు గట్టిగా ప్రయత్నించారు. ఎందుకో వర్కౌట్ అయితే కాలేదు. ఇన్నాళ్ళకు మళ్ళీ అవకాశం వచ్చిందని చెప్పాలి. ఈసారి ఎలాగైనా సరే బాలయ్యతో సినిమాని సెట్స్ పైకి తీసుకెళ్లాలని బలమైన కోరికతో ఉన్నారు దిల్ రాజు. మరి చూడాలి NBK111తో దిల్ రాజు యొక్క కల నెరవేరుతుందా లేదా అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.